నిజంగా ఏబి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి దండం పెట్టాలి. రాజశేఖర రెడ్డి గారి భిక్షణ పెట్టి ఏబి వెంకటేశ్వరరావు ఎక్కడో ఉన్నోని డిఐజీ చేశాడు, విజిలింగ్ లో పంపించాడు, ఇంటెలిజెన్స్ లో పంపించాడు. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లోనే కొన్ని పదవులు అనుభవించిన వ్యక్తి ఒక వెధవ ఎవడు ఉన్నాడంటే ఏబి వెంకటేశ్వరరావు. నువ్వు వెన్నుపోటు రాజకీయం కళ్ళారా కనపడుతుంది కాబట్టి జ- నీకు ఏబి వెంకటేశ్వరరావుని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేసింది. ఏబి వెంకటేశ్వరరావు ఎవరు అసలు? అతను ఒక కుల పిచ్చోడు, కుల పిచ్చోడు. రెడ్లను తరిమి కొట్టాలన్నాడు మన మీటింగ్ లో. రెడ్లందరూ కలిస్తే నువ్వు ఎక్కడ ఉంటావు ఏబి వెంకటేశ్వరరావు? నువ్వు ఏమనుకుంటున్నావు? నీ కులం ఒకటి నీ వెనకాల ఉంటదేమో, రెడ్ల వెనకాల ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ ఉంటారు, ఎత్తు కాపులతో సహా ఉంటారు. నువ్వు కులాన్ని తరిమేయాలా, రెడ్లో రానికూడదు అంటున్నావే. నువ్వు మగాడివైతే రా, నీకు దమ్ముంటేరా రెడ్లను తరిమి కొట్టు. నువ్వు దమ్ముంటే రెడ్లే పెట్టిన భిక్షే కదా నువ్వు ఈ రోజు తిండి తింటుంది రెడ్లదే. చంద్రబాబు నాయుడు కోవట్లాడు, మాట్లాడే విధానం మార్చుకోవాలా. ఎవరు ఏబి వెంకటేశ్వరరావు అనేవాడు. జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అనుకుంటే బట్టలు ఊడదీసి కొడతాం మేము. మా మాకు మాకు అట్ట ఉండదు. నీకు జైల్లోకి పోలీస్ స్టేషన్లకి భయపడే అయితే వ్యక్తులు అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేస్తాం.